రేపు చొప్పదండిలో Congress జనహిత పాదయాత్ర కొనసాగనుంది. Deputy CM Mallu Bhatti Vikramarka, TPC chief Mahesh Kumar Goud, T Congress వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పాదయాత్రలో పాల్గొంటారని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలిపారు. పాదయాత్రకు Congress శ్రేణులు భారీగా తరలిరానున్నారని చెప్పారు. సామాన్యులకి Congress ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు మేడిపల్లి సత్యం. ప్రతి నియోజకవర్గానికి ఏడాదికి 3500 ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు. కేటీఆర్ చిల్లర రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు మేడిపల్లి సత్యం.
ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి BRS సర్కార్ ఏ ఒక్క పేదోడికి ఒక ఇల్లు కూడా కట్టియకుండా ఏ విధంగా ప్రజల్ని మనం మోసం చేసిండ్రో మనం అందరం చూసి, మా ప్రభుత్వం అధికారం ఇచ్చిన సంవత్సర కాలంలోనే ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇచ్చి, ఆనాడు Congress పార్టీ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు శాచురేషన్ మోడ్లో ఏ విధంగా అయితే ఇల్లు ఇచ్చినామో, మళ్ళీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదే దారిలో సంవత్సరానికి 3500 ఇండ్ల చొప్పున రానున్న 3.5 సంవత్సరాల్లో శాచురేషన్ మోడులో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం. 10 సంవత్సరాల్లో ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు కూడా కనీసం ఇవ్వకుండా ప్రభుత్వం మభ్యపెట్టింది. ఇవాళ అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి మేము రేషన్ కార్డు ఇచ్చి ఇలా ప్రజలకు బాసటగా నిలుస్తుంది ఈ పార్టీ. ఇలా చొప్పదండి నియోజకవర్గంలో నారాయణపూర్ రిజర్వాయర్ సంబంధించి 10 ఏళ్ళు అధికారంలో ఉండి 10 పైసలు కూడా వాళ్ళు ఇవ్వలేదు. 43 కోట్ల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ ఉంటే మేము తొందరలో విడుదల చేస్తామని చెప్పి ఆ గ్రామానికి ఇరిగేషన్ మంత్రిని తీసుకొచ్చి ప్రామిస్ చేసినాం. అది దానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ దగ్గర ఉంది. అత్యంత తొందరలో 43 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి నారాయణపూర్ నిర్వాసితులకు వాళ్ళ పరిహారం అందించే ప్రాజెక్ట్ ఎత్తును.